23 ప్రధాన అంశాలతో టీ Congress Manifesto విడుదల చేసింది. కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు హామీ ఇచ్చింది. బయ్యారంలో ఉక్కు కర్మాగారాన్ని ఏర్పాటు చేస్తామంటూ, హైదరాబాద్ విజయవాడ హైవే డెవలప్మెంట్కి, అదేవిధంగా మేడారం జాతరకు జాతీయ హోదా ఇస్తామంటూ హామీలు ఇచ్చింది. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి జాతీయ హోదా కల్పిస్తామంటున్నారు మంత్రి శ్రీధర్ బాబు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో తెలంగాణ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైందన్నారు శ్రీధర్ బాబు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ 100 రోజుల్లోనే పాలన గాడిలో పెట్టామన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే పునర్విభజన చట్టంలోని అన్ని అంశాల్ని అమలు చేస్తామన్నారు శ్రీధర్ బాబు.
రేపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేంద్రంలో అధికారం రాగానే ఈరోజు విభజన చట్టానికి సంబంధించిన కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, బయ్యారంలో ఉక్కు కర్మాగారం, అదేవిధంగా Indian Institute of Management IIM, Hyderabad Vijayawada జాతీయ రహదారి పక్క నుండి ర్యాపిడ్ వేగవంతమైన రైల్వే వ్యవస్థ, రామగుండం మనుగూరుకు సంబంధించిన నూతన రైల్వే లైన్ ఏర్పాటు చేయటం, అదేవిధంగా మనకిక్కడ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలని, క్రీడలను ఎంకరేజ్ చేయాలని జాతీయ క్రీడల విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని, అదేవిధంగా నేషనల్ ఏవియేషన్ యూనివర్సిటీని కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని అనేక సంవత్సరాలుగా 10 సంవత్సరాల నుంచి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక పెద్ద మరి జాతర, అతిపెద్ద జాతరకు సంబంధించి మేడారం జాతర, సమ్మక్క సారలమ్మ జాతరకి జాతీయ హోదా ఇయ్యటం జరుగుతుందని.
పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన తెలంగాణ మేనిఫెస్టో విడుదల చేశారు కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి. రాహుల్ గాంధీ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనేందుకు రాయ్బరేలీ వెళ్లిన కారణంగా సీఎం రేవంత్ రెడ్డి ఇందులో పాల్గొనలేదు. మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి సహా కాంగ్రెస్ సీనియర్ నేతలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.